టాలీవుడ్ క్రేజీ కాంబినేషన్లలో డైరెక్టర్ హరీష్ శంకర్, మాస్ మహారాజ్ రవితేజ కాంబినేషన్ ఒకటి. పంచ్ డైలాగులు పేలాలన్నా, కామెడీతో కితకితలు పెట్టాలన్నా వీరిది వరల్డ్ ఫేమస్ జోడీ. షాక్, మిరపకాయ సినిమాల తర్వాత ముచ్చటగా మూడోసారి ఇప్పుడు mr bachchan అంటూ మురిపించబోతున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్న ఈ సినిమాకు సంబంధించిన పోస్టర్ను సోషల్ మీడియాలో విడుదల చేశారు. ఇందులో హీరోయిన్ గా భాగ్యశ్రీ బోర్సే అనే యాక్ట్రెస్ ను హైర్ చేసుకున్నారు. దీంతో ఆమె గురించి తెలుసుకునేందుకు నెటిజన్లు ఆసక్తి కనబరుస్తున్నారు. భాగ్యశ్రీ బోర్సే గురించి గూగులింగ్ చేస్తున్నారు. మహారాష్ట్రకు చెందిన భాగ్యశ్రీ బోర్సే మోడల్ గా ఫేమ్ సొంతం చేసుకున్నారు. పలు బ్రాండ్స్ కోసం ఆమె వాణిజ్య ప్రకటనకర్తగాను వ్యవహరించారు. Cadbury Dairy Milk Silk chocolate ad ఆమెకు గుర్తింపు తెచ్చిపెట్టింది. యారియన్ 2 అనే బాలీవుడ్ చిత్రంతో భాగ్యశ్రీ నటిగా తెరంగేట్రం చేశారు. తెలుగుతనం ఉట్టిపడేలా ఉన్న ఈ మరాఠీ ముద్దుగుమ్మ టాలీవుడ్ లో పాగా వేసే విధంగా ఎంట్రీ దక్కిందని చెప్పుకోవాలి. మరోవైపు హరీష్ శంకర్, పవన్ కళ్యాణ్ల కాంబినేషన్ లో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కూడా నిర్మాణంలో ఉంది. పవన్ పాలిటిక్స్ లో బిజీగా ఉన్న నేపథ్యంలో హరీష్ శంకర్ రవితేజతో మూవీని ఫినిష్ చేసే పనిలో పడ్డాడు. రవితేజ బాడీ లాంగ్వేజ్ కి హరీష్ శంకర్ జోడించే డైలాగ్స్ కోసం మాస్ మహారాజ్ అభిమానులు ఈగర్గా ఎదురు చూడడం స్టార్ట్ చేశారు.